కోదాడ పట్టణంలో స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రెండు వందల యాభై ఐదవ అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. కోదాడలోని స్థానిక రంగా థియేటర్ ముందు దాతలు కీర్తిశేషులు వంగవేటి నరసింహారావు జ్ఞాపకార్థం వారి భార్య పుష్పవతి, కుమారుడు గణేష్ కుమార్ మరియు కుటుంబ సభ్యులు ఆర్థిక సహాయంతో రెండు వందల యాభై మంది పాదచారులకు, పేదవారికి, వికలాంగులకు, రిక్షా కార్మికులకు, హమాలీలకు అన్నప్రసాద వితరణ నిర్వహించారు. ఇట్టి అన్నప్రసాద వితరణ సేవా కార్యక్రమంలో దాత కుటుంబ సభ్యులు, స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు పాల్గొన్నారు. ఇట్టి అన్నప్రసాద వితరణ కార్యక్రమం చేయడానికి రంగా థియేటర్ ముందు అవకాశం ఇచ్చిన థియేటర్ యాజమాన్యం వారికి దాత కుటుంబ సభ్యుల తరపున మరియు ట్రస్ట్ సభ్యులందరి తరపున కృతజ్ఞతలను తెలియజేశారు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక M L N convention hall. M L N convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise A C, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. రెండు వేల వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి seven five five zero four three double eight double eight మరియు seven five five zero four two double eight double eight. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.